నా పేరు ధరావతు వీరన్న, గరడేపల్లి. ఈ సంధ్య ఇత్తనం కోసం పెనుగొండ వచ్చాం. ఈ ఇత్తనం బర్లగూడెం దగ్గర వేశారంట, బర్లగూడెం పుణ్యకల్ వాళ్ళు వేశారంట. బాగుందని చెప్పారు వాళ్ళు మాకు. అందులో మా వాళ్ళు కూడా చూశారు, బాగుందని అంటే మేము ఇక్కడ దాకా వచ్చినాం. సంధ్య ఇత్తనానికి మనిషికి ఇరవై ప్యాకెట్ల చొప్పున మొత్తం ఒక రెండు కిలోలు ఎనిమిది మంది తీసుకొని వెళ్తున్నాం.
సార్ మీ పేరు?
మాది
లక్ష్మణ్ నా పేరు.
ఎన్ని ప్యాకెట్లు అండి?
ఇరవై ప్యాకెట్లు.
ఇరవై ప్యాకెట్లు. సార్ మీ పేరు?
మాది గరిడేపల్లి, నా పేరు దుగులు శ్యామ్. మాది మేము ఇక్కడ బర్లగూడెం దగ్గర పెళ్లి పెట్టారు, చూశారు, చాలా బాగుంది. దీని కొరకు ఇక్కడ దాకా పెనుకొండ దాకా వచ్చాం, తీసుకుని వెళ్తున్నాం. సుమారు రెండు కేజీలు ప్యాకెట్లు తీసుకుని వెళ్తున్నాం, రెండు కిలోలు.
Okay sir. Sir మీ పేరు?
రవి.
రవి. ఎన్ని ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు?
ఇరవై ఇరవై ప్యాకెట్.
ఇరవై ప్యాకెట్లు. సార్ మీ పేరు?
రుక్లా వీరన్న.
సార్ ఎన్ని ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు?
ఇరవై.
ఎక్కడ సార్ మీరు?
గరడేపల్లి.
సార్ మీ పేరు?
చిన్న.
చిన్న. ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు? ఇరవై ప్యాకెట్లు తీసుకెళ్తున్నారు.
ఇది కనుక బాగా ఉంటే వచ్చే సంవత్సరం మా ఊరు నుండి కనీసం ఒక డెబ్బై ఎనభై మంది అయినా వచ్చి తీసుకొని వెళ్తాం.
Thank you sir.
Okay.